Hi friends, welcome back to our channel. This is Bharati with you. Mega DSC ఝలకులు రోజు ఒకటి వస్తూనే ఉంది. ప్రతిరోజు కూడా పేపర్లో ఏదో ఒక విధంగా హైలైట్ అవుతుంది mega DSC news and updates. ఈరోజు చూసుకుంటే మనకు ఈడబ్ల్యూఎస్ తెచ్చిన తంట, విడతలు విడతలుగా కాల్ లెటర్స్. అంటే మనము నిన్న దాంట్లో కూడా చూసుకున్నాము, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ చాలామంది కూడాను తప్పుడు ధృవపత్రాలు ఇవ్వడం వల్ల మళ్ళీ వాళ్లకు వెరిఫికేషన్కు పిలవడము, క్రాస్ వెరిఫికేషన్ జరగడము, తప్పుడుగా ధృవీకరించడము, వారి కింద అగైన్ the same కేటగిరీలో ఉన్న వాళ్ళను లోకలే కానివ్వండి ఏదైనా కానివ్వండి, ఏ కేటగిరీలో అయితే వాళ్ళని తీసుకున్నారో ఆ కేటగిరీలో వేరే వాళ్ళని పిలవడం కూడా జరుగుతుంది. మరి అసలు ఈ ఈడబ్ల్యూఎస్ వల్ల ఎందుకు ఇలా జరుగుతుంది, ఈరోజు పేపర్ న్యూస్ ఏమొచ్చింది అది కూడా చూస్తూ నేను ఈ ఈడబ్ల్యూఎస్ అంటే ఏంటి, దీని ధృవపత్రం ఎలా ఉంటుంది అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని చివరి వరకు చూడండి, చాలా ఇంపార్టెంట్ కంటెంట్, మీకే కాదు మీ ఫ్రెండ్స్కి కూడా చాలా ఇంపార్టెంట్, షేర్ చేసుకోవచ్చు. మళ్ళీ టెట్ వస్తుంది, డిఎస్సి వస్తుంది, దీని గురించి తెలుసుకోవడం ఎంతైనా అవసరం my dear friends. వీడియోని చివరి వరకు చూడండి, కైండ్లీ ఒక లైక్ ఇచ్చేసుకోండి, అలాగే షేర్ చేయడం మాత్రము అస్సలు మర్చిపోకండి.
ఈరోజు ఆంధ్రజ్యోతిలో డిఎస్సిలో మరో ట్విస్ట్ అంటూ వచ్చిన వార్త ఏంటంటే, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ల రీవెరిఫికేషన్, మహిళా అభ్యర్థుల సర్టిఫికెట్లపై తిరకాసు, 20 మందికి పెళ్ళైనా తండ్రి పేరునే పత్రాలు, భర్త పేరు మీద కావాలంటూ విద్యాశాఖ ఆదేశాలు. మనం ముందు నుంచి చెప్తున్నామండి, మెడికల్వి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లలో గందరగోళం జరుగుతుంది అని చెప్పి. మరి ఈడబ్ల్యూఎస్ ఈ ఇయరే ఈ రిజర్వేషన్ను ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది మెగా డిఎస్సిలో. మరి ఎందుకు ఇలా అవుతుంది అనేది కూలంకుషంగా ఇప్పుడు చూద్దాము. అనంతపురం డిస్ట్రిక్ట్ దాంట్లో వచ్చిందండి ఇది. డిఎస్సి నియామకాల ప్రక్రియలో మరో వ్యవహారం చర్చనీయాంశంగా మారింది అని చెప్తున్నారు. అందులో ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ల విషయంలో కొత్త తిరకాసు వచ్చి పడింది. ఇప్పటి వరకు ఎంపిక జాబితాలో ఉండి కాల్ లెటర్ వచ్చిన అభ్యర్థుల సర్టిఫికెట్లు పరిశీలనలో కేవలము ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ ఉందా లేదా అని పరిశీలించి ఓకే చేశారు. ఈ విషయంలో నేను మనకి ఇక్కడ మీకు ఇది కూడా చూపిస్తున్నానండి. నేను ఇంతకుముందు వీడియోలో పెట్టాను ఎందుకు రిజెక్ట్ చేశారు, రిజెక్ట్ చేసిన లిస్టు. ఆ రిజెక్ట్ చేసిన లిస్టులో మనకు అన్ని కేటగిరీలు ఉన్నాయి, కానీ ఈడబ్ల్యూఎస్ లేదు అని రిజెక్ట్ చేసింది మనం ఎక్కడ చూడలేదు. అదేంటో ఇప్పుడు మనం ఒకసారి పరిశీలిద్దాం. ఈడబ్ల్యూఎస్ అనేది మనకు ఎక్కడ కూడా అది ఇందులో రాలేదు. అంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ ఉందా లేదా, ఉంది, that's all, అంతే. కానీ దాంట్లో పరిశీలించలేదు. అసలు దాంట్లో ఏమేమి ఉండాలి అనేది కూడా ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను. ఈ సర్టిఫికేట్ చూడండి, ఇది మీకు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ ప్రతి స్టేట్కు ఉంటుంది, సెంట్రల్లీ గివెన్ ఇది. ఏ స్టేట్ అయితే దానిపైన ఆ స్టేట్ పేరు ఉంటుంది. ఇప్పుడు ఇది ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ ఆంధ్రప్రదేశ్.
ఈ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లో ఏముంటుంది, వాళ్ళు దేన్ని వెరిఫై చేసి దేన్ని అటెస్ట్ చేస్తారు అనేది ఇప్పుడు చూద్దాము. ఇది మనకు Government of Andhra Pradesh మనకు సెంట్రల్ వైజ్, స్టేట్ వైజ్ ఉంటుంది. ఇక్కడ ఏ స్టేట్ అయితే దానికి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్. Income and assets certificate to be produced by economically weaker sections అంటే EWS. ఓకే, సర్టిఫికెట్ నెంబర్ ఇస్తారు, ఏ రోజున ఇష్యూ చేస్తారో ఆ డేట్ వేస్తారు, వ్యాలిడ్ ఫర్ the year, ఏ ఇయరో అది కూడా రాస్తారు. This is to certify that so and so son, daughter, wife అని క్లియర్గా ఇస్తారు. ఇందులో permanent resident of so and so village, A post office under which post office అనేది, district, pin code, whose photograph is attested below అంటే అక్కడ ఫోటోగ్రాఫ్ కూడా వాళ్ళు అటెస్ట్ చేసింది దాన్ని కూడా వాళ్ళు సర్టిఫై చేస్తున్నారు అనమాట. Belongs to economically weaker sections since, ఎందుకు వీకర్ సెక్షన్స్ అంటే gross annual income of her family. ఇక్కడ ఫ్యామిలీ అంటే ఇంపార్టెంట్ అండి. తను కానీ తన హస్బెండ్ కానీ, అక్కడ పెళ్ళైతే హస్బెండ్, సన్స్ ఉంటే సన్, అలాగే పేరెంట్స్ అయితే అమ్మ నాన్న సిబ్లింగ్స్ అందరిది కూడా వస్తారు. Is below ₹8 lakhs, okay, for the financial year so and so. Her family does not own or possess. అదే కాకుండా ఒక్క ఇన్కమే కాకుండా వాళ్ళకు ఇవన్నిట్లలో కూడా ఏది 5 acres of agriculture land కానీ, residential flat of 1000 square feet and above, అలాగే residential plot of 100 square yards above notified in municipalities areas అయితే, 200 square yards and above in areas other than the notified municipalities, okay, 5 acres of agriculture land and above ఇంతకన్నా ఎక్కువ ఉంటే కూడాను, ఇవన్నీ వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేస్తారు అందులో. అలాగే చూసుకుంటే ఇక్కడ Shri and Shrimati or Kumari, whoever it may be, caste which is not, ఇక్కడ ఈడబ్ల్యూఎస్ అనేది రికగ్నైజ్డ్, మళ్ళీ అదర్ కాస్ట్ వాళ్ళకు వర్తించదు ఇది. సో అది కూడా వాళ్ళు సర్టిఫై చేస్తారు, recognised as scheduled caste, scheduled tribe and other backward class. ఆ సెంట్రల్ లిస్ట్ ఏదైతే ఉందో దాని ప్రకారం వాళ్ళు దేనిలోకి రారు అని చెప్పి seal of officer, name, designation అని పెడతారు. అలాగే ఇక్కడ రీసెంట్ పాస్పోర్ట్ సైజు ఫోటోగ్రాఫ్ అని కూడా అటెస్ట్ చేస్తారనమాట. వాళ్ళు ఇక్కడ ఫోటోగ్రాఫ్ వేసి ఎస్ ఫలానా వ్యక్తికి ఇవన్నీ ఉన్నాయని. తర్వాత ఇంకో ముఖ్యంగా కింద చూడాల్సింది ఏమిటి అంటే మనము నోట్ 1 ఏంటి, ఇన్కమ్ కవర్డ్ ఆల్ సోర్సెస్ అండి. ఇది శాలరీ కానీ, అగ్రికల్చర్ కానీ, బిజినెస్ కానీ, ప్రొఫెషన్ కానీ, ఏదైనా కానీ అవన్నిటికీ కలుపుకొని 8 lakhs per annum ఉండాలి, ఒక్కొక్కటి ఇండివిజువల్గా కాదు. అలాగే నోట్ 2లో చూడండి, the term family for this purpose includes the person himself or herself who seeks benefit for reservation and her parents and siblings below the age of 18 years. ఎవరైతే వాళ్ళ పెళ్లి కాకముందు siblings, parents, and as also her spouse, అంటే అబ్బాయి అయితే వైఫ్, అమ్మాయి అయితే హస్బెండ్, అది వాళ్ళు చూసుకోవాలి. అందులో క్లియర్గా మెన్షన్ చేశారు. నోట్ 3 ఏముంది? The property held by family in different locations or different places have been clubbed while applying the land or property holding test to determine EVS status. So land కూడా ఎక్కడెక్కడ ఉంది, ఏముంది, అది ఫ్రీ ల్యాండ్ కానీ అపార్ట్మెంట్స్ కానీ ఏదైనా కానీ, సో ఇవన్నీ కూడాను కలుపుకుంటేనే ఎంత అని వాళ్ళకి సర్టిఫికెట్ ఇస్తారు. మరి ఇదంతా కూడా చూసి చెక్ చేసి ఇచ్చినప్పుడు ఇందులో కూడా స్పౌజ్ అని మెన్షన్ చేశారు ఇక్కడ క్లియర్గాను. సో సర్టిఫికెట్ ఇలా ఉంటే మాత్రం ఇలాంటి పొరపాట్లు జరగవు.
చూశారు కదండి, అవి రూల్స్ అన్నమాట ఈడబ్ల్యూఎస్కి. మరి వీళ్ళు ఎలా ఇష్యూ చేశారు, ఎలా వచ్చింది అనేది. ఇప్పుడు కొందరు ఆస్తులు భూములు ఉన్న నిబంధనలకు విరుద్ధంగా రెవెన్యూ అధికారులతో ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లు తెచ్చుకున్నారని ఆధారాలతో మిగిలిన అభ్యర్థులు ఫిర్యాదు చేశారు. ఇప్పుడు న్యాచురల్ అండి, ఒకరికి వస్తుందంటే వాళ్ళ ఫ్రెండ్సే ఉంటారు, వాళ్ళకి తెలుసు వాళ్ళ స్టేటస్ ఏంటి, వాళ్ళు ఏంటి, వాళ్ళకి ఎందుకు ఈడబ్ల్యూ ఇచ్చారని. సో వాళ్ళు న్యాచురల్గా వెళ్ళి కలెక్టరేట్కి వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. అప్పుడు వెంటనే కలెక్టర్ గారు మళ్ళీ ఈ విద్యాశాఖకు అధికారులకు వాళ్ళు వెంటనే ఆర్డర్స్ ఇచ్చారనమాట, మీరు ఇమీడియట్గా ఆ అభ్యర్థుల సర్టిఫికెట్లను మళ్ళీ చెక్ చేయండి అని చెప్పేసి. సో 5గురు అభ్యర్థులకు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లు జారీ చేసిన ఆయా మండలాల రెవెన్యూ అధికారులకు పంపి వాటిని పరిశీలించి మళ్ళీ నివేదికలు ఇవ్వాలని తెలిపారు. ఇప్పుడే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశానండి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ ఎలా ఉంటుంది, దాంట్లో రెవెన్యూ అధికారులు ఏమేమి చెక్ చేయాలి, ఏమేమి ఉండాలని. మరి అవన్నీ ఉన్నా కూడా వాళ్ళు ఎలా ఇష్యూ చేశారు అనేది ఇక్కడ ఒకటి క్వశ్చన్. వాళ్ళకి పంపించి వెరిఫై చేయించండి అని విద్యాశాఖ అధికారులకు తెలియచేయడం జరిగింది కలెక్టర్ గారు. సో అలా కలెక్టర్ గారు నుంచి ఆర్డర్స్ రావడం వల్ల విద్యాశాఖ అధికారులు వెంటనే ఏ అభ్యర్థులను ఆ కేటగిరీలో సెలెక్ట్ చేశారో, అంటే వాళ్ళ సర్టిఫికెట్లను కన్సిడర్ చేశారో ఆ అభ్యర్థులందరికీ కూడా వెంటనే దీన్ని వెరిఫై చేయించి మళ్ళీ మీ ఇన్కమ్ ట్యాక్స్ సర్టిఫికెట్స్తో పాటు సబ్మిట్ చేయండి, కొత్తవి చేయండి అని సమాచారం ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక్కడ మరొక విషయం ఏంటంటే, పెళ్లి అయినా కూడా తండ్రి పేరుతోనే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లు. ఇక్కడ మనం ఏ రూల్ పెట్టినా అండి అభ్యర్థులు అంతకన్నా తెలివిగా తయారైపోతున్నారు అనమాట. మరి మ్యారేజ్ అయినప్పుడు హస్బెండ్ది పెట్టాలి. మనకు ఆ సర్టిఫికెట్లో ఇప్పుడే చూశారు, నేను ఎక్స్ప్లెయిన్ చేశాను సర్టిఫికెట్లో ఎలా ఉంది అని. కింద స్పౌజ్ దానికి అబ్బాయి కానీ అమ్మాయి కానీ వాళ్ళది కూడాను కన్సిడర్ చేయాలి ఇన్కమ్ని. మరి అలా కాకుండా తండ్రిది తక్కువ ఉందని చెప్పేసి తండ్రి పేరుతోనే సర్టిఫికెట్లు పెట్టడం జరిగిందనమాట. సో జాబితా మేరకు ఇక్కడ జిల్లాల్లో అన్ని కేడర్ పోస్టులకు సంబంధించి 138 మంది ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లు సమర్పించారు. వారి సర్టిఫికెట్లను ప్రత్యేక కమిటీలతో రీవెరిఫికేషన్ చేయించారు. ఇందులో సుమారు 20 మంది మహిళా అభ్యర్థులు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లపై తకరారు ఏర్పడింది. మరి వాళ్ళు ఎలా పెట్టారు? హస్బెండ్ది పెట్టకుండా తండ్రిదే పెట్టారు మ్యారేజ్ అయిన తర్వాత కూడా. వీరందరూ కూడా ఈ జిల్లా వాసులే, అంటే ఇది అనంతపురంది కాబట్టి అనంతపురం జిల్లా వాసులే అందరూ, అంటే లోకల్లో ఈడబ్ల్యూఎస్లో సెలెక్ట్ అయిన వాళ్ళు అనమాట. వాళ్ళు ఇక్కడే చదువుకున్నారు, చదువు ఆధారంగా లోకల్ కింద డిఎస్సి రాశారు కూడా. సో ఎంపిక జాబితాలో ఈడబ్ల్యూఎస్ కింద వీళ్ళందరూ కూడా ఉన్నారు, 20 మంది అభ్యర్థులు. సో రీవెరిఫికేషన్లో వీళ్ళందరికీ కూడా పెళ్ళైందని గుర్తించారు. సో ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి సర్టిఫికెట్ ప్రకారం మరి మ్యారేజ్ అయితే వాళ్ళు ఎవరి సర్టిఫికెట్ పెట్టాలి? ఈడబ్ల్యూఎస్లో హస్బెండ్ ఇన్కమ్ కూడా క్యాలిక్యులేట్ చేసి పెట్టుకోవాలి. పిల్లలు ఉంటే 18 ఇయర్స్ లోపల వాళ్ళకేమన్నా ఇన్కమ్ ఉంటే వాళ్ళది కూడా, ల్యాండ్స్ది అన్నింటిది. ఇక్కడ ఇన్కమ్ అంటే not only the salary, వాళ్ళకి ఏది ఉందో అవన్నీ కూడాను. శాలరీ ఒకటి ఉంటే శాలరీ 8 lakhsదే, లేకపోతే కింద ఇప్పుడు మనం చూపించినటువంటి విధంగా ల్యాండే కానీ అపార్ట్మెంటే కానీ ఏదైనా కూడాను అంతకన్నా ఎక్కువ ఉండకూడదు అక్కడ మెన్షన్ చేసింది. మరి వీళ్ళు ఇలా పెడితే దాన్ని ఎలా వర్తిస్తారు, ఎలా కన్సిడర్ చేస్తారు? సో తండ్రి పేరునే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ని సమర్పించారు పెళ్ళైనా కూడా. ఈ తండ్రి పేరున ఉన్నటువంటి అందరికీ కూడాను 20 మందికి కూడా మ్యారేజ్ అయిందని వాళ్ళు గుర్తించారు అధికారులు, విద్యాశాఖ అధికారులు. సో తండ్రి పేరునే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ సమర్పించారు. వివాహం కావడంతో తండ్రి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ సరిపోదని వాళ్ళు ముందు చెప్పడం జరిగింది. భర్త ఏ జిల్లాలో ఉన్నా అక్కడ రెవెన్యూ శాఖ జారీ చేసిన, ఆయన ఏ జిల్లాకు చెందిన మనిషి అయితే అక్కడ రెవెన్యూ శాఖ జారీ చేసిన ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ ఉండాలని రాష్ట్ర విద్యాశాఖాధికారులు ఆదేశాలు ఇచ్చారు. టెలిఫోనికల్లీ వీళ్ళని పిలిచి అవి తీసుకొని రండి అని. దీంతో జిల్లాలో రీవెరిఫికేషన్లో భర్త కుటుంబం నుంచి కాకుండా తండ్రి పేరునే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ పెట్టిన 20 మంది మహిళా అభ్యర్థులకు భర్త పేరున ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ తీసుకురావాలని సమాచారాన్ని పంపారు. సో అక్కడ భర్త కుటుంబంగా ఉన్నతంగా ఉంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ వచ్చే అవకాశం వాళ్లకు ఉండదు. అప్పుడు ఆ అభ్యర్థులు ఎంపికను తిరస్కరించే అవకాశాలు మెండుగా కనిపిస్తాయి. సో దీంతో ఆ అభ్యర్థుల్లో టెన్షన్ పట్టుకోగా వారి తర్వాత స్థానంలో ఉన్నటువంటి అభ్యర్థులు తమకు అవకాశం వస్తుందేమో అని ఆతృతగా చూస్తున్నారు. ఇదే కదండి ఈ రోజు కూడా ఈ డిఎస్సిలో సర్టిఫికెట్ వెరిఫికేషన్కి పిలువని అభ్యర్థులందరూ కూడా మమ్మల్ని పిలుస్తారేమో, ఏ మూమెంట్ అయినా కాల్ రావచ్చు నాకు, ఏ మూమెంట్ అయినా నన్ను సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలుస్తారేమో అని చకోర పక్షుల్లా ఎదురు చూస్తున్న విషయం వాస్తవమే, ఎవరికైనా ఉంటుంది. మరి ఈ సెలెక్ట్ అయినటువంటి 20 మందికి కూడాను తప్పుడు సర్టిఫికెట్లు పెట్టిన 20 మందికి గుబులుగా ఉంటుంది, మా సెలెక్షన్ ఏమవుతుందని. వీరికి ఒకవైపు ఆనందంగా కూడా ఉంటుంది, టెన్షన్గా ఉంటుంది, ఆతృతగా ఉంటుంది, మమ్మల్ని పిలుస్తారో లేదో అని. ఇది మన అభ్యర్థులారా, ఇప్పుడు ఈ పెట్టడం వల్ల ఇంత లేట్ కావడానికి కారణం ఎవరు? అభ్యర్థులే. వాళ్లకు ఇలాంటి సర్టిఫికెట్స్ను ఇష్యూ చేస్తున్నటువంటి అధికారులు అక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్లో, మరి వాళ్ళు కూడా చూసుకోవాలి ఎంత ఉంది, ఏముంది, ఎక్కడుందని చూడకుండా సర్టిఫికెట్ అనేది ఇవ్వకూడదు కదా. అందులో చాలా డీటెయిల్స్ ఇప్పుడు నేను మీకు చెప్పాను ఎలా ఉంటాయని చెప్పేసి. సో ఇదండి. మరి దీని గురించి మనకు ఈనాడు పేపర్లో ఏమొచ్చిందో కూడా ఇవాళ చూద్దాము. ఆల్రెడీ ఇప్పుడు కూటమి గవర్నమెంటు ఎమ్మెల్యేలతోని మీటింగులకని చాలా 6 సూత్రాలు అని చెప్పేసి చక్కగా మీటింగ్లని కండక్ట్ చేస్తుంది. ఆ బిజీలో వాళ్ళందరూ ఉన్నారు. సో అందులో వాళ్ళు ప్రసంగిస్తూ కూడాను మెయిన్ ఎడిషన్లో ఈనాడులో వీళ్ళు ఇది కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఇందులో డిఏవి కూడా ఒక మేజర్, ఈ డిఎస్సి కూడా ఒక మేజర్ ఐటెం కాబట్టి దీన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావించడం జరిగింది. అందులో ఈ డిఎస్సి గురించి చెప్పింది ఏంటంటే, అవినీతి లేకుండా మెగా డిఎస్సి అధికారంలోకి రాగానే 16,347 ఉపాధ్యాయ ఉద్యోగాలు కల్పించేలా మెగా డిఎస్సి దస్త్రంపై మొదటి సంతకం చేశాం. ఏడాదిలో ఉద్యోగాలు ఇచ్చాము. ఒక్క రూపాయి అవినీతి కూడా లేదు. ప్రతిభ ప్రకారమే అవకాశాలు దక్కాయి అని చెప్పి ప్రసంగించడం జరిగింది, చెప్పడం జరిగింది. మరి ఇది కూడా నిజమే అని మనకిప్పుడు తెలుస్తుంది. ప్రతి సర్టిఫికెట్ను కూడా రీవెరిఫికేషను, వెరిఫికేషను, క్రాస్ వెరిఫికేషన్ చేయిస్తున్నారు. అందుకే మనకు ఎప్పుడూ రావాల్సినటువంటి సెలక్షన్ లిస్టు ఇన్ని రోజులు కూడా రాకుండా ఉండిపోయింది. మరి దీనికి కారణం ఎవరో మన అభ్యర్థులు కూడా ఆలోచించాలి. ఒక్క గవర్నమెంటే, ఒక్క విద్యాశాఖనే దీనికి కారణమా లేకపోతే ఏంటి అనేది ఒక్కసారి క్వశ్చన్ మీరు ఆలోచించండి. స్పోర్ట్స్ కోటా 421 పోస్టులు ఎక్కడ పోయాయి, వాటి లిస్టులు ఏది అని మన అభ్యర్థులకు ఒక ఆతృతగా ఉండింది. అది ఎందుకు చెప్పట్లేదు మాకు అని చెప్పి వాళ్ళు క్లియర్గా చెప్పారు. ఈ 16,347 పోస్టుల్లోనే ఆ 421 పోస్టులు కూడా ఉన్నాయి. అందులో మనం స్పోర్ట్స్ కోటా అంటే తెలుసు, ఎలాంటి రిజర్వేషన్లో ఇస్తాము మనం వాటికి అని చెప్పేసి. స్పోర్ట్స్ కోటా ఇవన్నీ కూడా హారిజాంటల్ రిజర్వేషన్స్ అండి. స్పోర్ట్స్ కోటానే కానివ్వండి, లేడీస్ రిజర్వేషనే కానివ్వండి, తర్వాత మనకి మెడికల్వి కానివ్వండి, ఎక్స్ సర్వీస్ మెన్ కానివ్వండి, ఇవన్నీ కూడా horizontal reservation. Horizontal reservation roster list ప్రకారము డిస్ట్రిక్ట్ వైజు ఎక్కడ ఎన్ని పోస్టులు ఉన్నాయో అవన్నిటికీ అనుకూలంగానే ఈ పోస్టుల కేటాయింపు అనేది జరుగుతుంది. ఇప్పుడు వెబ్ ఆప్షన్స్ అని చెప్పేసి ప్రతి క్యాండిడేట్ మనసులో కూడా ఎవరికైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగిందో మాకు వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు వస్తాయి, అసలు వెబ్ ఆప్షన్స్ అంటే ఏంటో మీకు తెలుసా? వెబ్ ఆప్షన్స్ అంటే మనం ముందే మనకు ఒక management schools, different types of schools ఇచ్చాము. మున్సిపలే కానివ్వండి, వేరే ట్రైబల్ స్కూల్సే కానివ్వండి, చాలా రకాల స్కూల్స్ మనకు 9 రకాలు 8 రకాల స్కూల్స్ ఉన్నాయి. వాటి గురించి మనము అందులో ఆప్షన్స్ ఇచ్చేసాము ఆల్రెడీ. సో అలాంటివి మనకు ఎప్పుడైతే మన సెలక్షన్ లిస్ట్ వస్తుందో, సెలక్షన్ లిస్ట్ వచ్చాక అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చాక కౌన్సిలింగ్ టైంలో టీచర్స్ను డిఈఓ ఆఫీసులకు కౌన్సిలింగ్కు పిలుస్తారు. అప్పుడు కౌన్సిలింగ్ టైంలో ఈ మీరు ఏదైతే ఆప్ట్ చేశారో అక్కడ ఉందా, ఎన్ని పోస్టులు ఉన్నాయని, అందులో కూడా మెరిట్ వైజ్ వాళ్ళు కౌన్సిలింగ్కి పిలుస్తారు. పిలిచి వాళ్ళను సెలెక్ట్ చేసుకున్నాక అందులో ఏదైనా ఉంటే వేరే వాళ్ళు పెట్టిన ఆప్షన్ ఉంటే ఇస్తారు. అది లేకపోతే వాళ్ళు సెకండ్ ఆప్షన్ ఏం పెట్టారో చూస్తారు, థర్డ్ ఆప్షన్ ఏం పెట్టారో చూస్తారు. సో అలా ఆప్షన్స్ వైజ్ వాళ్ళు కేటాయించడం అనేది జరుగుతుందండి. అవే మనం వెబ్ ఆప్షన్స్ అంటాము. మీరు ఇచ్చినటువంటి వెబ్ ఆప్షన్స్ ఒకవేళ మీకు అప్పటికి ఈ సెలక్షన్ లిస్ట్ రిలీజ్ అయిన తర్వాత ఏ వెబ్ ఆప్షన్స్ అయినా వాళ్ళు ఓపెన్ చేస్తారు. ఇప్పుడు ఎవరికి వెబ్ ఆప్షన్స్ పెట్టరు, ఎందుకంటే ఇప్పుడు ఇంకా సెలక్షన్ లిస్టే రాలేదు. మీరు కొంతమంది నన్ను ప్రశ్నించడం జరిగింది, మెసేజ్ రూపంలో అడుగుతున్నారు, నాది సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగింది మేడం, మరి నాకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగి ఇంతవరకు ఫోన్ కాల్ ఏమీ రాలేదు, అంటే మళ్ళీ రీవెరిఫికేషన్కి రండి అని, నేను సెలెక్ట్ అయినట్టుగానేనా అంటే 1:1లో పిలిచారు కాబట్టి మీకు అలాంటి తప్పుడు పత్రాలు ఏమీ ఇవ్వలేదు అని కాన్ఫిడెన్స్ ఉంటే తప్పకుండా మీరు సెలెక్ట్ అయినట్టే. కానీ మీ అందరికీ ఒక ఆతృత మనసులో ఉంటుంది, మనం నేమ్ సెలక్షన్ లిస్ట్లో ఉందా లేదా అనేది. సో సెలక్షన్ లిస్ట్లో మన నేమ్ ఉంటే సెలక్షన్ అయిపోయినట్టేనండి my dear friends. So ఇది మనకు ఇతిమిత్తంగా ఈరోజు డిస్కస్ చేయాలనుకున్నది, మీకు చెప్పింది. సో చూస్తూనే ఉండండి మంచి కంటెంట్కి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకూడదు. Thank you so much.